Praise Lord. అందరికీ వందనాలు. ప్రియమైన దైవజనాంగమా, కొన్ని విషయాలు మీకు చెప్తాను, జాగ్రత్తగా వాటిని అనుసరిస్తూ పాటిస్తూ ఆత్మీయ జీవితంలో కానీ వ్యక్తిగత జీవితంలో కానీ ముందుకు వెళ్ళండి. కొన్ని విషయాలు ఏంటంటే, ఎక్కడైనా ఎప్పుడైనా మీరు ఎక్కడి నుంచి జీవితాన్ని ప్రారంభించారో, ఆత్మీయ జీవితమైనా వ్యక్తిగత జీవితమైనా మీరు ఆరంభించిన దినము నుంచి ఈ స్థాయికి ఎదిగిన స్థితికి వచ్చిన పరిస్థితులను బట్టి ఎప్పుడు ఎక్కడ ఎవరికి సలహాలు ఇవ్వకండి. ఎందుకంటే మీరు చిన్నప్పటి నుంచి పెరిగిన విధానము కానీ, తిరిగిన విధానము కానీ, బ్రతికిన విధానము కానీ కొంతమంది జీర్ణించుకోలేరు. అది మీ కుటుంబ సభ్యులే, మీ అక్కలు, మీ తమ్ముళ్ళు, మీ అన్నయ్యలు, మీ బాబాయిలు, మీ కుటుంబ సభ్యులలో బంధుమిత్రులు, స్నేహితులు అందరూ కూడా జీర్ణించుకోలేరు. ఎందుకంటే వీడు ఇంత గొప్పోడైపోయాడా, మనకు సలహాలు ఇచ్చేవాడు అంత గొప్పోడైపోయాడా, ఇది ఎంత గొప్పదైపోయిందా, మనకు సలహాలు ఇచ్చినంత గొప్పదైపోయిందని చాలా ఈర్షతో మాట్లాడతారు. దరిద్రం. ఎందుకంటే వారికున్న దరిద్రకొట్టి జీవితాన్ని నుంచి మనం అధిగమించి ఆత్మీయతలో ఎదిగి గొప్పవారం అయిపోయాం కాబట్టి, దేవుడు మనకు ఆత్మీయ జ్ఞానం ఇచ్చాడు కాబట్టి, ఆత్మీయ స్థితిలో శిఖరం ఎక్కించాడు కాబట్టి మనకు కొన్ని మెలకువలు ఉంటాయి, జ్ఞానం ఉంటుంది, దాన్ని బట్టి మనం మాట్లాడుతుంటాం. కానీ వారికి ఇష్టం ఉండదు, మాట్లాడొద్దు. ఎందుకు? పందుల ముందు ముత్యాలు పోయొద్దన్నాడు. నీ కుటుంబ సభ్యులే, నీ బంధుమిత్రులే నీకు పందులు. అటువంటి పందుల ముందు నువ్వు ముత్యాలు పోయొద్దు, తొక్కేస్తారు. ఎలాగా? బురద కాళ్ళతో తొక్కుతారు, రోత కాళ్ళతో తొక్కుతారు ఆ ముత్యాల్ని. వద్దు. ఆడు ఎంత పెద్ద పాస్టర్ అయినా వాడు కూడా, పెద్ద పెద్ద పాస్టర్లు కూడా, చిన్న చిన్న పాస్టర్లు ఎంతో ఆత్మీయతలోకి ఎదిగి గొప్పవారయ్యి వారి ఆత్మీయ పాటలు చెప్పి ఆత్మీయ జ్ఞానములో గొప్పగా బోధిస్తూ ఉంటే వాడికి నచ్చదు, వినడు వాడు. అటువంటి వాడు ఆడు పందిలాంటివాడు. అలాంటోడు కూడా ఎవరికి, ఏ పాస్టర్ దగ్గర కూడా, ఏ కుటుంబ సభ్యులు ఎవరికి కూడా మీరు నీతి కబుర్లు చెప్పకండి, ఆత్మీయ కబుర్లు చెప్పకండి. చేస్తే ప్రార్థన చేయండి, లేకపోతే మౌనంగా ఉండండి తప్ప నేను నేర్చుకున్న ఆత్మీయ జ్ఞాన బోధలో, పరిశుద్ధాత్మ విద్యలో నేను పొందుకున్న ఆత్మీయ జ్ఞానంతో చెప్తున్నాను. ఎంత మంచి ఇష్టమైన ప్రేమ కలిగిన వ్యక్తి అయినా నీ దగ్గరికి వచ్చినా మౌనంగా ఉండి దేవుని మాటలు చెప్తే చెప్పు, ప్రార్థన చేస్తే చెయ్యి, లేకపోతే అక్కడి నుంచి త్వరగా వచ్చేయండి. మీరు ఏ ఇంటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా త్వర త్వరగా త్వర త్వరగా మాట్లాడి, త్వర త్వరగా మాటలు ముగించేసి త్వర త్వరగా ఇంటికి బయలుదేరిపోయి వెళ్ళిపోండి. త్వర త్వరగా మళ్ళీ దేవుని దగ్గర మోకరించండి. ఎందుకంటే ఎక్కువసేపు మాట్లాడడం వల్ల అవతల వ్యక్తులు ఆ ఇంటోడు, ఈ ఇంటోడు, ఈ ఇంటోడు, ఆ ఇంటోడు, ఆ కుటుంబం, ఈ కుటుంబం, ఆ తమ్ముడు, ఈ తమ్ముడు, ఆ అక్క, ఈ అక్క, అలా పెట్టాను, ఇలా పెట్టాను, ఎలా చూసాను, అలా చూసాను, ఈ దరిద్రమంతా చెప్పి నీలో ఉన్న ఆత్మీయ బలమంతా తీసేసి నిన్ను ఒక పనికి మాలిన వ్యక్తిగా వాళ్ళు అక్కడి నుంచి పంపిస్తారు. అదంతా అయిపోయిన తర్వాత అక్కడ జరిగిన పరిచర్య కార్యక్రమం అంతటి నిమిత్తం నీకు వచ్చింది ఆశీర్వాదం కాదు, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి. కనుక మీరు త్వర త్వరగా త్వర త్వరగా ఎంత త్వరగా పరిచర్య ముగించుకుని బయటకు వస్తారో అటువంటి విధానాన్ని నేర్చుకోండి. దైవజనులకైనా విశ్వాసులకైనా ఆత్మీయ బిడ్డలందరికీ నేను చెప్పే మాట ఒక్కటే, ఎక్కడికి వెళ్ళినా త్వర త్వరగా మీ కార్యాలు ముగించుకుని ఇంటికి వచ్చేయండి. అద్భుతంగా మీరు దేవునితో గడపండి, దేవునిలోనే ఎదగండి, దేవుడిని ఇంకా ఇంకా నేర్పించమని అడగండి. మీరు ఎంత సీనియర్ పాస్టర్లైనా, వందల సంవత్సరాలు మీకు అనుభవం ఉన్నా సరే, ఇంకా మీకు అనుభవం కావాలి, ఇంకా మీకు అనుభవంలోకి వెళ్ళాలి, ఇంకా మాకు అనుభవం దేవా, ఇంకా మాకు తెలివిని జ్ఞానాన్ని ఇంకా తగ్గించుకునే గుణాన్ని కృపనిమ్మని దేవుణ్ణి అడగండి. అక్కడే మీకు తగ్గింపు జీవితం వస్తుంది, హెచ్చించబడతారు. ఎవరిని దేవుని క్షమించమంటున్నారో వెళ్ళండి, ధైర్యంగా వెళ్ళండి. నేను అలాగే చేస్తాను. ఎక్కడికై దేవుడు వెళ్ళమంటే అక్కడికి వెళ్ళిపోతాను. అది అక్కడ మరణం ఉందా, అవమానపరుస్తారా, బురద జల్లుతారా, ఇవన్నీ ఏం చూడండి, వెళ్ళిపోతానంతే. అలాగే మీరు వెళ్ళండి, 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 తగ్గించుకోండి. మీరు హెచ్చించబడాలంటే తగ్గించుకోవాలి, క్షమించాలి, ప్రేమించాలి. నేను అదే చేస్తాను ఎప్పుడు కూడా. కనుక నన్ను కూడా అంతే, చాలామంది కూడా నన్ను, నా కుటుంబ సభ్యులు, బంధుమిత్రులందరూ కూడా వీడి నీతి కబుర్లు చెప్పేస్తున్నాడు వీడు, వీడు పెద్ద మాటలు, వీడు చెప్పిన మాట మనం వీడితో దేవుడు మాట్లాడేశాడా, పెద్ద పెద్ద జమీందారులే మన దగ్గరకు వచ్చి కాళ్ళ మీద పడి క్షమాపణ పొందుతూ సాగిల పడుతూ నమస్కారం పెట్టి మన దగ్గర ఆశీస్సులు తీసుకుంటారు. కానీ మన ఇంటి సభ్యులకు మాత్రం ఇవి ఎక్కువ. ఎందుకంటే నేను వీడిని పెంచాను, నేను చూశాను, నేను వీడిని పోషించాను, వీడికి ఎంత దేవుడు గొప్పవాడు అయిపోయి దేవుడు వచ్చేసి దగ్గరికి, దేవుడు మాట్లాడేసాడు వీడికి అంటే వీళ్ళకున్న దరిద్రమైన చెడ్డ బుద్ధి ఏంటంటే స్వార్థం, స్వార్థం. ఎందుకంటే వాళ్ళు చేసిన, వాళ్ళు మనల్ని పెంచిన వాళ్ళే, పోషించిన వాళ్ళే, కానీ వాళ్ళ దగ్గర లేని ఆత్మీయత మనకు దేవుడు ఇచ్చాడు, వాళ్ళ దగ్గర లేని ప్రార్థన అనుభవం మనకి ఇచ్చాడు, వాళ్ళ దగ్గర లేని విశ్వాసం అనుభవం మనకి ఇచ్చాడు. కానీ వాళ్ళకి జీర్ణించుకోలేరు. నాకంటే గొప్ప భక్తుడు, నేను పెద్ద సీనియర్ని, సీనియర్ని, సీనియర్ని విర్రవీగిపోతారు కుళ్ళి కుశుద్ధంతో. అందుకే ఎప్పుడూ కూడా కుటుంబ సభ్యుల జోలికి వెళ్ళొద్దు. నేను అమితంగా ప్రేమించుకుని ఈ మధ్యన చాలామందిని అందరూ నా వాళ్ళే కదా, వాళ్ళందరూ బాగుండాలి, కలిసి ఉండాలి, క్షేమంగా ఉండాలని ప్రార్థన చేస్తూ వాళ్ళందరి గురించి మొరపెడుతూ వారి గురించి చాలా ఆత్మీయ తెలివి జ్ఞాన బోధలు బోధిస్తూ ఉండేవాడిని. కానీ వారికి ఎక్కేది కాదు. చాలా దగ్గర దూషించారు, నాకు తెలుసు, చెప్పారు, దేవుడు మాట్లాడతాడు, అయినా సరే నన్ను చాలా చిన్న చూపు చూసేవారు, చూస్తూనే ఉన్నారు ఇంకా. కానీ దేవుడు నన్ను ఆత్మీయ జీవితంలో విశ్వాస జీవితంలో, ప్రార్థన జీవితంలో, బోధ జీవితంలో గొప్ప శిఖరములో కూర్చోబెట్టి నన్ను ఆయన ఆత్మీయ సింహాసనం మీద ఉంచాడు. దయచేసి సేవకులందరూ కూడా, ఆత్మీయ బిడ్డలందరూ కూడా, కొత్తగా వచ్చే సేవకులు, చిన్న బిడ్డలందరూ కూడా నేర్చుకోండి. కొద్దిగా మాట్లాడండి, అక్కడి నుంచి సులువుగా తప్పించుకోండి. ఎక్కువ ఇతరుల గురించి చాడీలు చెప్తారు, వినకండి. మనము కూడా ఎక్కడికి వెళ్ళినా ఎవరి గురించి చాడీలు చెప్పకూడదు, చెప్పకూడదు, చెప్పకూడదు. చాడీలు చెప్పిన వారు శాపం అనుభవిస్తున్నారు. ఇప్పటికి ఇంకా దరిద్రంలోనే ఉన్నారు, ఆ శాపం అనుభవిస్తున్నారు. మీరు మాత్రం చాడీలు చెప్పి శాపం తెచ్చుకోవద్దు. ఇంటింటికి తిరగండి, సువార్త చేయండి, చాడీలు చెప్పొద్దు. ఓ సేవకులారా, చాలామంది ఆడవాళ్ళు బ్యాగ్ను భుజాన్ని వేసుకుని, బైబిల్ చేత పట్టుకుని, పరిశుద్ధులుగా తెల్ల వస్త్రాలు ధరించుకుని వెళతారు. కానీ మీరు పరిశుద్ధులని ఇతరులు చెప్పాలి. మీరు పరిశుద్ధులుగా తయారైతే మాత్రం మీరు పరిశుద్ధులు కారు. మీరు పరిశుద్ధులని ఇతరులు సాక్ష్యం మీకోసం ఇవ్వాలి. అటు పరిశుద్ధమైన పరిచర్య మీరు చెయ్యాలి. మీరు ఎవరి గురించి ఎక్కడ ఎక్కడ మాట్లాడకూడదు. ఆ ఇంటి గుట్టు ఈ ఇంటికి, ఈ ఇంటి గుట్టు ఆ ఇంటికి చెప్పకూడదు. ఇలా జీవించినప్పుడే మీకు మంచి పరిచారకులు, సువార్థికులు, సేవకులను గుర్తింపు వస్తుంది. అది నేర్చుకోమని నేను రూఢిగా చెప్తున్నాను. దయచేసి నా మాటలు మీకు గాయపరిచే బోధగా ఉంటే క్షమించండి, మన్నించండి. క్షమించే ప్రార్థన కూడా చేయమని వేడుకుంటున్నాను. ఇది వింటున్న నా ఈ యొక్క ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ నా నిండు వందనాలు. జాగ్రత్తగా ఉండండి. లోకం మారిపోయింది, పరిస్థితులు మారిపోయినాయి, ప్రజలు మారిపోయారు. మీ దగ్గరుంటే శుభ్రంగా తినేస్తారు. చూడండి, ఒక వ్యక్తికి బలహీనం వచ్చి మంచం పట్టేస్తే సిలనిక్ బాటిల్ ఎక్కిస్తారు. ఆ సిలన బాటిల్లో ఉన్నదంతా గంట 2 గంటలకు ఎక్కుతూ ఉంటుంది. అలాగే కానీ ప్రజలు ఏం చేస్తారంటే, ఇప్పుడు సిలని బాటిల్లో ఉన్నదేమో మన శరీరంలోకి ఎక్కుతుంది. కానీ దుర్మార్గులైన వారు మన శరీరంలో ఉన్న ఆ యొక్క మా ఆత్మీయ జీవితంలో ఉన్న ఆ యొక్క బలాన్ని, శక్తిని, మంచితనాన్ని కూడా రివర్స్లో బ్లడ్ తీసినప్పుడు బ్యాకెట్లో బ్లడ్ ఎక్కితే చూడు, అలాగ లాగేస్తూ ఉంటారు. మీరు నమ్మకండి, చాలామంది దుర్మార్గులు ఉన్నారు, కులపిచ్చితోనే ఉన్నారు ఆత్మీయ బిడ్డలందరూ కూడా. నా కులము, నా కులము, నా కులము బిడ్డే కావాలి నా బిడ్డకి, నా కులమోడే కావాలి నా కూతురికి, నా కులమోడే కావాలి నా యొక్క కొడుక్కి, ఇలాంటి దరిద్రములో ఉన్నారు. క్రైస్తవులకు కులము లేదంటే ఎవడు వింటలేదు. ఆత్మీయ బోధలు బోధించేటప్పుడు, స్టేజీల మీద ఉన్నప్పుడు కులం గురించి చెప్తున్నారు. కానీ మరలా యథావిధిగా వారి జీవితంలో వారి కొడుక్కి కూతురికి పెళ్లి చేయాలంటే కులమో కులమో కులమని ఎడుతున్నారు. మీరందరూ పరలోకం వెళ్ళరు. మీరు పరలోకం. చాలామంది ఆత్మీయ పాఠాలు చెప్పడానికి, ఆత్మీయ బోధలు బోధించడానికి మహాకోటాలు పెడుతున్నారు, సభలు పెడుతున్నారు. కానీ ఆ సభలకి స్టేజీ డెకరేషన్కి లక్షల ఖర్చు పెడుతున్నారు. పేదవాళ్ళు అనేక మంది రోడ్ల మీద ఆత్మీయ బోధలో బోధించేవారు, దరిద్రులైన వారు, సేవకులు, పరిచారకులు చాలామంది ఉన్నారు. అటువంటి వారికి మందిరం కట్టించడానికి కానీ వారికి ప్రోత్సహించడానికి ఎవరు రూపాయి ఇవ్వట్లేదు. లక్షల రూపాయలు పాటలు రికార్డ్ చేయడానికి ఖర్చు పెడుతున్నారు. గుర్తుంచుకోండి, దీని అంతటికి మీరు లెక్క చెప్పాలి. ఈ భూమి మీద దానికి లెక్క చెప్పాలి. దానికి పరిహారం మీరు అనుభవించాలి. దేవుడు ఉగ్రతలు మీరు పాలుపంపులు పొందుతారు. మీరు ఎంత దేవుని సొమ్ము నష్టపరుస్తున్నారంటే ఆత్మీయ బిడ్డలో కష్టపడి తెచ్చిన ధనాన్ని నష్టపరుస్తున్నారు. మీరు గుర్తుంచుకోండి, దేవుడు చాలా ఉగ్రతతో మాట్లాడుతున్నాడు. మీరు ఏదో రోజు దానికి మూల్యం చెల్లిస్తారు. దయచేసి ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కులం అడగండి. ఏ పాస్టర్ని పాస్టర్ని కులం అడగొద్దు. కులపిచ్చితో ఉండొద్దు. నీ కూతుర్ని మనం అడగలేదు, నీ కొడుకుని మనం అడగలేదు, లేకపోతే నీ కూతుర్ని నిన్ను పెళ్లి చేసుకుంటాను, నీ కొడుకుని నిన్ను పెళ్లి చేసుకుంటాను అడగరు. నీ కులం ఎందుకు? పెళ్లి కావాలంటే, కులము కావాలంటే అడుక్కో. మిగతా విషయంలో ఏ దైవజనుడు నీ ఇంటికి వచ్చినా, ఏ దైవజనుడు నీ ఇంటికి వచ్చినా, ఏ ఆత్మీయ బిడ్డలు నీ సన్నిధికి వచ్చినా, నీ వీధిలోకి వచ్చినా కులం అడగొద్దు. ఒకవేళ వారు కులం నువ్వు తెలుసుకున్నా నీ కులాన్ని బట్టి వారిని దూషించొద్దు. నీ కులము నీ కులమే, వారి కులం వారి కులమే. మనం నిజంగా రక్షణ పొందిన వారి ఆత్మీయ కులములో ఉన్న వారందరూ కూడా కులము, లోకములో కులము లేదు, మతము లేదు. మనమందరం ఆత్మీయ కులస్తులము. మనమందరము కూడా పరలోక రాజ్య దేవుని సంబంధులమైతే, దేవుని బిడ్డలమైతే, కులం పెడితే నువ్వు దేవుని బిడ్డవు కాదు, దేవుని బిడ్డ, దేవుని కుమారుడు కాదు. నువ్వు కులం పెట్టే సేవకుడు అయితే, నువ్వు కులం పేరుతో సేవ చేసేవాడు అయితే నువ్వు నరకానికి పోతావు, పోతావు, పోతావు. ఖచ్చితంగా నువ్వు చచ్చిన తర్వాతే కానీ దేవుడు అక్కడ వచ్చిన నువ్వు నరకానికే పోతావు. కులముతో కానీ నువ్వు సేవ చేసావంటే, కుల పిచ్చితో ఇతరులను మార్చుతున్నావంటే నువ్వు ఖచ్చితంగా నరకానికే పోతావు. గుర్తుంచుకో. ఈ మాటలన్నీ జ్ఞాపకం ఉంచుకోండి. దేవుడు రూటిగా, సూటిగా, తేటగా మాట్లాడుతున్నాడు. మీరు వినండి, గ్రహించండి, మంచిగా బోధ చేయండి, మంచిగా మాట్లాడండి, మంచిగా ఉండండి. God bless you. Praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.